Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి జిల్లెల్ల నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లాకు చెందినటువంటి సీనియర్స్ విభాగంకి సంబంధించినటువంటి జత. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి జిల్లెల నాగిరెడ్డి గారు. అన్న, గిత్తల పేర్లు చెప్పా? పేర్లు ఏం లేవా? ఓకే. మరి సీనియర్ మోస్ట్ రథసారథి జిల్లెల నాగిరెడ్డి గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారు ఎంతో కాలం ఈ యొక్క ఒంగోలు జాతి పశుపోషణలో మరి ఒంగోలు జాతి రథసారథిగా మరి ఎంతో మంచి మంచి ప్లేసులు సాధించినటువంటి మరి సీనియర్ మోస్ట్ డ్రైవర్. మరి వారు కూడా వచ్చారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి ఈ జత ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.